హైదరాబాద్లోని చైతన్యపురిలో ఓ పబ్ అశ్లీల నృత్యాలతో హోరెత్తిపోతే అదే సమయంలో పోలీసులు దాడి చేసి తాట తీశారు. సమయం ముగిసిన నిబంధనలను బేఖాతరు చేస్తూ తెరిచే ఉన్న వైల్డ్ హార్ట్ పబ్పై అర్ధరాత్రి పోలీసులు దాడి చేశారు. ఆ సమయంలో కొంతమంది యువతులు అర్ధనగ్న నృత్యాలు చేస్తూ ఉన్నారు. కస్టమర్లను ఆకర్షించేందుకు ముంబైకి చెందిన యువతులను తీసుకొచ్చి అశ్లీల నృత్యాలు చేయిస్తోంది వైల్డ్ హార్ట్ పబ్ యాజమాన్యం.
गिरते को नहीं आए तो अच्छा है।
దీంతో పబ్ యజమానితో పాటు పలువురు కస్టమర్లను అరెస్ట్ చేశారు చైతన్యపురి పోలీసులు. పదిహేడు మంది యువతులను అదుపులోకి తీసుకున్నారు.
नहीं है। गिरते को नहीं आए तो अच्छा है।
హైదరాబాద్ చైతన్యపురిలోని ఓ పబ్ అశ్లీల నృత్యాలతో హోరెత్తిపోతే అదే సమయంలో పోలీసులు దాడి చేసి తాట తీశారు. సమయం ముగిసిన నిబంధనలను బేఖాతరు చేస్తూ తెరిచే ఉన్న వైల్డ్ హార్ట్స్ పబ్పై అర్ధరాత్రి పోలీసులు దాడులు చేశారు. ఆ సమయంలో కొంతమంది యువతులు అర్ధనగ్న నృత్యాలు చేస్తూ ఉన్నారు. కస్టమర్లను ఆకర్షించేందుకు ముంబైకి చెందిన యువతులను తీసుకువచ్చి అశ్లీల నృత్యాలు చేయిస్తోంది వైల్డ్ హార్ట్స్ పబ్ యాజమాన్యం. దీంతో పబ్ యజమానితో పాటు పలువురు కస్టమర్లను అరెస్ట్ చేశారు చైతన్యపురి పోలీసులు.
गिरते को नहीं आए तो अच्छा है।
పదిహేడు మంది యువతులను అదుపులోకి తీసుకున్నారు.